బాహుబలి రెండు పార్ట్స్ కలిపి 5.5 గంటలకు పైగానే ఉంటుంది. ఇప్పుడు 3 గంటల 44 నిమిషాలకు కుదించారు. బాహుబలి the epic గా విడుదల చేస్తున్నారు. కథా కథనాలు దెబ్బతినకుండా, ఎమోషన్ మిస్ కాకుండా రెండు భాగాల్లోని కొన్ని సన్నివేశాలను, పాటలను కట్ చేసినట్లు మనకు అర్థమవుతుంది. అవి లేకపోయినా కథకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్న సీన్స్ ని ట్రిమ్ చేశారు. అంతేకాదు, అదనంగా ఓ సీన్ కూడా యాడ్ చేశారు. అవునండి, ఈ మధ్య సినిమాటోగ్రాఫర్ కేకే సెంధిల్ కుమార్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు ఈ విషయాన్ని. ఏం చెప్పాడంటే, బాహుబలి రెండు భాగాల్లోని కొన్ని సీన్స్ కట్ చేసి బాహుబలి the epic ని మేము రెడీ చేసాం. ఎమోషన్ మిస్ కాకుండా ఉండేందుకు ఒక కొత్త సీన్ కూడా యాడ్ చేసాం. ఇది ఇప్పుడు కొత్తగా షూట్ చేసింది కాదు, అప్పుడు ఎడిటింగ్ లో మేము తీసేసిన సీన్ ఇప్పుడు ఉపయోగపడింది. నేటి ట్రెండ్ కు తగ్గట్టుగా కలర్ గ్రేడింగ్ మార్చామని సెంధిల్ కుమార్ చెప్పాడు. దీంతో జక్కన్న అదనంగా ఎలాంటి సన్నివేశం జత చేశాడు, ఏ ప్లేస్ లో యాడ్ చేసుంటాడు, ఏ సన్నివేశం దగ్గర ఇంటర్వెల్ వస్తుంది అని మనమంతా ఎంతో ఎగ్జైటింగ్ గా వెయిట్ చేస్తున్నాం కదా.